సొరకాయ దొబ్బలం కర్రీ చేయడం ఎలాగో చూద్దాము. మీకు వినడానికి కొంచెం కొత్తగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. సొరకాయ దొబ్బలం అనేది ఆ కర్రీ చేయడానికి కొంచెం లెందీ ప్రాసెస్సే. ఇది అసలు ఎలా తయారు చేసుకున్నారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సొరకాయని హోల్స్ పెట్టేయాలి. సొరకాయ నిండా నైట్ హోల్స్ పెట్టేసి ఆ హోల్స్ నుంచి వాటర్ కారేలాగా కొంచెం బరువు పెట్టుకొని చేయాలి. అది నేను మీకు కావాలంటే నేను సపరేట్గా వీడియో చేస్తాను. సో అలాగా మార్నింగ్ తీసినవన్నీ అలా కట్ చేసుకొని చిన్న చిన్నగా ఆయిల్ సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం లైట్గా షాలో ఫ్రైలా చేసుకోవాలి. మరి డీప్ ఫ్రై చేయకూడదు. షాలో ఫ్రై లాగా మొత్తం అలాగా విత్తనాలు ఒకటే వదిలేసి మిగతా ముందు కండ అంటే మొత్తం విత్తనాలు వదిలేసి మిగతావన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు కూడా వేయించాలి. వేయించిన తర్వాత మొత్తం తీసుకొని ఒక దాంట్లో మనం స్ట్రెయిన్ అవుట్ చేసుకుంటాము. చూడండి ఎలా వేపుతున్నారు, మా మామయ్య గారు చేస్తున్నారు. ఇది వాళ్ళ అమ్మగారు మా మామయ్య గారికి నేర్పించారంట. సో మా చెల్లి వచ్చింది కదా అందుకోసం అని చెప్పేసి మా చెల్లి కోసమని మా మామయ్య గారు మార్నింగ్ 4 o'clock లేచి నిన్నే తీసుకొచ్చి ఆ సొరకాయ నిండా హోల్స్ పెట్టేసి నైట్ బరువు పెట్టి అలా వదిలేస్తే మార్నింగ్ లేచి మళ్ళీ దానికి ఆయిల్ పోసి ఇలాగ మొత్తం వేయించుతున్నారనమాట. పాపం 4 o'clock నుంచి స్టార్ట్ చేసే ప్రాసెస్ అయితే ఇలా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కట్టెల పొయ్యి యూజ్ చేస్తాం మేము, ఇంటికి వచ్చాం కదా అందుకని కట్టెల పొయ్యి యూజ్ చేస్తాము. చాలా బాగుంటుంది. మళ్ళీ మరీ మనం డీప్ ఫ్రై ఏం చేసుకోం, షాలో ఫ్రై చేస్తాము. మళ్ళీ దీన్ని మనం కర్రీలాగా ప్రిపేర్ చేస్తాం. ఈయనే మా మామయ్య గారు. చూడండి బాబు, వాళ్ళ మేనగోళ్ళ కోసం కష్టపడి చేస్తున్నారనమాట. మొత్తం ఇలాగ ఏం చేస్తున్నారు చూడండి, మొత్తం వేయిస్తూనే ఉన్నారు. నేనే ఒకసారి వీడియో సైడ్ చూడండి మామయ్య అంటే చూస్తున్నారు అనమాట. ఇది మా ఇల్లు. సో ఇంటికి వచ్చాం కదా క్రిస్మస్ హాలిడేస్కి, సో సరదాగా అలాగ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం. సో మొత్తం తీసేసిన తర్వాత నెక్స్ట్ వేరే గిన్నెలో వేరే కడాయిలో మీ ఇష్టం కర్రీస్ వండుతారు కదా, దాంట్లో కొంచెం ఎక్కువగా ఆయిల్ ఉందని దాంట్లో నుంచి స్ట్రెయిన్ అవుట్ చేస్తున్నారు మా మామయ్యని మా చెల్లి అనమాట. తను మా చెల్లి కూడా ఒక చెయ్యేసింది, మా చెల్లి కూడా కొంచెం చేసి చేస్తుంది అనమాట. మా అత్తయ్య గారు మా మామయ్య గారు కలిసి వాళ్ళ మేనగోళ్ళ కోసం ప్రిపేర్ చేస్తున్నారు. స్పెషల్ కర్రీ అనమాట, బాగుంటుందని స్పెషల్గా తయారు చేస్తున్నారు. చాలా బాగుంటుంది. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు, జీలకర్ర మనం కర్రీకి ఎలాగైతే వేస్తామో అలాగే సేమ్ ఈ కర్రీకి కూడా వేస్తాం. మావాడు కూడా, నేను కూడా ఉన్నాను అనుకుంటా, కర్రీ లీవ్స్ అయితే వేసాడు. సగం అయితే కింద దొరలని. అదే ఏంట్రా కింద పడి అంటే అంతే వస్తుంది అని చెప్పేసి అంటున్నాడు. సో మా మాయ కొంచెం ఆయిల్ తక్కువైందని చెప్పేసి కొంచెం ఆయిల్ వేస్తున్నారు. ఈ కర్రీకి ఏంటంటే ఆయిల్ ఎక్కువ అవ్వకూడదు, అలాగని తక్కువ కూడా అవ్వకూడదు. ఎందుకంటే మనం కొంచెం తక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముక్కలు అవన్నీ వేపాము కాబట్టి, సొరకాయ ముక్కలు వేపాము కాబట్టి కొంచెం తక్కువ వేసినా సరిపాలంగా వేసుకుంటే బాగుంటుందని నేను చెప్తున్నారు. సో ఆయన వాయిస్కి, సో నేనేం తక్కువ కాదని నేను కూడా కొంచెం గ్రౌండ్ నట్స్ చేయమంటే అవి గ్రౌండ్ నట్స్ వేసి వేయించాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి, నేను చూపించలేదు కానీ వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, టమాటా కర్రీ వండిన తర్వాత మా మామయ్య గారు అయితే అన్నారు, టమాటా ముక్కల కన్నా కూడా ప్యూరీలాగా చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కనిపించకుండా ఉంటుంది, తినేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది అన్నారు. తర్వాత ఇదంతా వేగిన తర్వాత సొరకాయ ముక్కలు ఏదైతే మనం వేపి పక్కన పెట్టుకున్నామో దొబ్బలం సొరకాయ, అవి ఈ మిశ్రమంలో వేసి కొంచెం ఉప్పు, మా పొయ్యి కొంచెం ఊడిపోయింది, <laughs> దొర్లింది, ఆ బరువుకి కొంచెం దొర్లిపోయింది. సో తర్వాత మళ్ళీ దాన్ని అరేంజ్ చేసి కొంచెం ఉప్పు వేసాము. వేసిన తర్వాత దాన్ని బాగా తిప్పేసి కొంచెం మూత పెట్టుకోవాలన్నమాట 2 నిమిషాలు. అది ఉప్పు వేస్తున్నారు మామయ్య గారు, చూసుకొని వేసుకోవాలి. ఎవరైతే స్టార్ట్ చేసారో వాళ్ళు వేసుకుంటే మనకి <clears throat> క్లియర్గా ఉంటుంది. లేదంటే ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేస్తాం అనుకోండి, మళ్ళీ ఎక్కువ తక్కువ అవుతుంది. సో మీరందరూ చేస్తుంటే నేను ఒక్కదాన్ని ఏం చేస్తానని చెప్పేసి మా అత్తగారు కూడా కొంచెం కారంతో ప్రారంభించారు. ప్రోగ్రాంలోకి ఎంటర్ అయ్యారు ఈ నలపాక భీమంలోకి. సో తర్వాత నెక్స్ట్ కారం వేసిన తర్వాత 2 సెకండ్స్ తర్వాత మళ్ళీ మనం చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. చింతపండు పులుసే దీనికి టేస్ట్ యాడ్ చేస్తుంది. సో అది ఎంతగా అంటే చూసి వేసుకుంటూ ఉండాలి, చూస్తూ మనకి ఎంత కావాలంటే. నేనైతే ఈ కర్రీకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టించారు మామయ్య గారు. సో అదే వేసాం, అది సరిపోద్ది అని చెప్పేసి చెప్పారు ఆయన. సో నేనైతే అంతే నానబెట్టాను. అత్తయ్య కూడా సరిపోతుందని చెప్పారు. తర్వాత ఆ చింతపండు పులుసు పోసిన తర్వాత ముక్క తిప్పేసి కొంచెం సేపు మనం మూత పెట్టేసి ఉంచాలి. కొంచెం మళ్ళీ ఇంకా తక్కువైనట్టుంది పోస్తున్నారు, కొంచెం పోసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ ఆన్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ టైము ప్రిపేర్ చేసినప్పుడు అంటే అంత పర్ఫెక్ట్గా రాకపోవచ్చు, కానీ చేస్తూ ఉంటే వస్తుంది. పిల్లలు కూడా రొటీన్గా మనం సొరకాయ కర్రీ వండినా తినరు కాబట్టి ఇలాగ కొంచెం డిఫరెంట్గా చేస్తే ఏదో డిఫరెంట్గా ఉందని చెప్పేసి తింటారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
సో ఫైనల్గా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. కర్రీ అంతా వేసారు. ఉప్పు చూస్తున్నారు అత్తయ్య గారు. ఉప్పు ఎలాగుందో చూడమంటే టేస్ట్ చేస్తున్నారు. సో ప్లేట్లో వేసుకొని చూడమని చెప్తున్నారు మా మామయ్య గారు. ఒక ముక్క వేసుకుని చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి చూస్తున్నారు అత్తయ్య అయితే. సో చూడండి ఎలా ఉంది, ఎంత బాగుందంటే అపియరెన్సే కాదు, కర్రీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఫైనల్గా ఫైనల్ టచ్. సో మనం మసాలా ఏమి వేయవసరం లేదు, ఒక అల్లం పేస్ట్ ఒకటే వేస్తాము. బిర్యానీ ఆకు ఒకటి వేయమన్నారు మామయ్య, అంతే, ఇంకేమీ లేదు. ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉందని చెప్పేసి నేను కూడా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ దొబ్బలం సొరకాయ తెలియకపోతే నన్ను అడగండి, చెప్తాను. ఫైనల్గా మా అత్తయ్య గారు చూశారు, సూపర్ అంట, సూపరో సూపర్ అంట.